కరోనా హాస్య కథానిక, రచన డాక్టర్ ఎస్ విజయ్ కుమార్. ఎవరో జ్వాలను రగిలించారు, వేరెవరో దానికి బలి అయినారు అని రాము పాడుతూ ఉంటే వాళ్ళమ్మ, ఏమిరా రాము, ఈ మధ్య అస్తమానం ఈ పాటే పాడుతున్నావు, ఇదివరకేమో కల్పన నా కల్పన అని పాడుతూ కలవరిస్తూ ఉండేవాడు, ఏమైందిరా నీకు అని అంటే దానికి రాము, అమ్మా చేనోడు కరోనాను రగిలించాడు, ప్రపంచమంతా దానికి బలైందమ్మా. కరోనా ప్రభావంతో కాలేజీలు అటుకెక్కడంతో క్లాసులు లేవు, క్యాంటీన్ లేదు, ఒక సరదా లేదు, అంతా బోరుగా ఉందమ్మా అన్నాడు. అలా అంటావేమిరా రాము, ఆన్లైన్ క్లాసులు ఉన్నాయి కదరా అంది వాళ్ళమ్మ. అది కాదమ్మా, కాలేజీ ఉంటే కాలేజీతో పాటు ఎంజాయ్మెంట్ ఉంటుందమ్మా అన్నాడు. నాకు తెలుసురా, నువ్వు కాలేజీకి వెళ్ళేది చదువు కోసం కాదు. అది కాదమ్మా, నువ్వేమన్నా అనుకో, పర్వాలేదు అన్నాడు. ఇంతలో పెద్ద కొడుకు కార్తిక్ సాఫ్ట్వేర్ ఇంజనీర్, అమ్మా తమ్ముడు చెప్పింది కరెక్ట్, నాకు కూడా అలానే ఉంది ఉందే, వర్క్ ఫ్రమ్ హోమ్తో పిచ్చెక్కుతోంది, ఇంకా ఎక్కువ వర్క్ చేపించుకుంటున్నారు. ఇదివరకేమో వారానికి సినిమాకు హోటల్కో వెళ్ళేది, చాలా హ్యాపీగా గడిచేది అన్నాడు. అవునురా కార్తిక్, నాకు కూడా అలానే ఉందిరా. మీ నాన్నేమో కరోనా టైంలో పని మనిషి ఎందుకని మానిపించాడు, దాంతో నాకు ఎంత పని చేసినా తెమరడం లేదురా అంది. ఇంతలో రాము, నాన్నొచ్చారమ్మా అన్నాడు. భర్తకు ఎదురెళ్ళి, ఏమండి బాగా అలసిపోయినట్టున్నారు, కులాసాయేనా, బిజినెస్ ఎలా ఉంది అని అడిగింది. ఏం కులాసానో ఏమో, ఎంత కష్టపడినా ప్రయోజనం లేదు. కరోనా ప్రభావంతో రియల్ ఎస్టేట్ రంగం చతికిల పడింది. ఇదివరకు హాట్ కేక్స్లా ప్లాట్లు, ఫ్లాట్లు, విల్లాలు అమ్ముడిపోయేవి. ఇప్పుడేమో ఎన్ని ఆఫర్లు ఇచ్చినా కొనే నాదుడు లేడు అన్నాడు. అది సరే కానీ మన మనమడు కృష్ణుడేడే, ఇల్లంతా ప్రశాంతంగా ఉంది అన్నాడు. వాడా అండి, స్కూల్ లేదు కదా, హాయిగా ఉంది వాడికి, బయట ఆడుకుంటున్నా ఆడుకుంటున్నాడు, పిలుస్తాను అంది. ఒరేయ్ కిట్టుగా, తాతయ్య వచ్చాడు, పిలుస్తున్నారా అనగానే వాడు తాతయ్య పిలిచారా అంటూ వచ్చాడు.
ఏమిరా కిట్టు, మీ నాయన మీ నాయనమ్మ నీకు స్కూల్ లేకపోతే హాయిగా ఉందో ఉందని అంటుంది, నిజమేనారా అన్నాడు. దానికి వాడు, అదేం లేదు తాతయ్య, నాకు స్కూల్ ఉంటేనే హ్యాపీగా ఉంటుంది, ఎంచక్కా స్కూల్లో గర్ల్ ఫ్రెండ్స్తో ఆడుకోవచ్చు అన్నాడు. ఈ కరోనా రాక్షసి చేయబట్టి అన్నీ మిస్ అవుతున్నా తాతయ్య అన్నాడు. ఒరేయ్ బడవా, నీవు చదివేది ఫోర్త్ క్లాసు, నీకు గర్ల్ ఫ్రెండ్స్ ఆరా అంటే, అవును తాతయ్య, నీవంతా ఓల్డ్ అన్నాడు. ఇంతలో పక్కింటి దివాకర్ రాము ఉన్నాడా అంటూ ఇంట్లో ప్రవేశించాడు. ఆ మాట విని రాము, దివాకర్ నేను ఇంట్లోనే ఉన్నాను రా, రా రా అంటూ తన ఫ్రెండ్స్ను ఫ్రెండును ఆహ్వానించాడు. రారా నా రూమ్కి వెళ్ళి మాట్లాడుకుందాం అన్నాడు. దివాకర్, ఏం సంగతులు రా, బాగున్నారా అంతా, ఏమైనా కబుర్లు చెప్పరా అంటే దానికి వాడు, ఏముంటుందిరా, ఇదివరకైతే కాలేజీ కబుర్లు, కొత్త కొత్త సినిమా కబుర్లు చెప్పుకునేవాళ్ళం. నాకు ఇంట్లో బోరు కొట్టి నీవేమైనా చెప్తావేమో కొత్త సంగతులు అని ఇటొచ్చాను అన్నాడు. దానికి రాము, అయితే విను, కరోనా అన్ని దేశాలు చుట్టుతూ మన దేశంలో కూడా తిష్టవేసింది కదరా, అందరినీ అడలగొడుతుంది కదరా, నేను రోజు కాసేపు కరోనాతో మాట్లాడుతానురా అన్నాడు. దానికి ఆశ్చర్యంగా దివాకర్, రేయ్ ఏం మాట్లాడతావురా నీవు కరోనాతో అంటే దానికి వాడు, నేను కరోనా చాలా క్లోజురా, నేను దానితో కరోనా కరోనా నీకెందుకింత కసి మా మీద, మమ్మల్ని వదిలిపోవే అంటే దానికి అది, ఒరే రాము వదల బొమ్మాల వదల రా అంటూ మీ మానవులే కదరా, ఒకరిపై ఒకరు ఆధిపత్యం పోరుతో మానవత్వం మరిచి జీవరసాయన ఆయుధాల కోసం నన్ను ప్రయోగాలు చేసి సృష్టించారు. ఇప్పుడేమో నన్ను వెళ్ళిపోమంటే నేను పోనుగాక పోను. ఇప్పటికీ నేను చాలా మటుకు కొంత చేశాను, పర్యావరణాన్ని రక్షించి కాలుష్యాన్ని తగ్గించాను, ఆరోగ్య సూత్రాలు పాటించేలా చేశాను. ప్రకృతిని మీరు చేతులారా నాశనం చేస్తే ఫలితాలు ఎలా ఉంటాయో మీకు కొంత మేరకే చవి చూపించానురా. మీరు గుణపాఠాలు నేర్చుకోకుంటే పరిణామాలు ఇంకా తీవ్రంగా ఉంటాయిరా అని హెచ్చరించిందిరా దివాకర్ అని అన్నాడు రాము. అప్పుడు నేను మరేమో ఏం చేస్తే మమ్మల్ని వదులుతావు కరోనా అని బతిమాలుతూ అడిగాను. అప్పుడు అది తక్షణమే మీరు స్వార్థబుద్ధి విడనాడి వసుదైక కుటుంబం కోసం ప్రయత్నించండి అందిరా, లేదంటే ప్రయత్ ప్రపంచ వినాశనం తప్పదందిరా అన్నాడు రాము. ఇలా వాళ్ళ సంభాషణ సాగుతూ ఉంటే రాము వాళ్ళ అమ్మ, ఒరేయ్ దివాకర్, భోజనం తయారైందిరా, భోంచేసి వెళ్ళురా అంది. దానికి దివాకర్, లేదా ఆంటీ నేను వెళ్ళాలి, ఇంట్లో నా కోసం మా వాళ్ళు ఎదురు చూస్తుంటారని దివాకర్ వెళ్ళిపోయాడు. కరోనా కరోనా నీ కాలం మూడిందే, మమ్ములను నీవెంతో కాలం కష్టపెట్టలేవులే, వ్యాక్సిన్ వచ్చేసింది అంటూ హుషారుగా పాట పాడుతూ సరోజ వచ్చింది. సరోజ, ఏమే నువ్వు ఇంత హుషారుగా పాటలు పాడుతున్నావు, మరేమో కొత్త రకము కరోనా ప్రమాదకరమైంది వచ్చిందట కదనే అంది వాళ్ళమ్మ. దానికి సరోజ, అవునమ్మా, అది రూపం మార్చి మార్చి మళ్ళీ వరల్డ్ టూర్కి బయలుదేరిందే, అయినా ఏం పర్వాలేదమ్మా, వ్యాక్సిన్తో అన్ని రకాల కరోనాలు కంట్రోల్ అవ్వచ్చు అంటున్నారు అంది. ఇంతలో కిట్టిగాడు కరోనా కరోనా నీ కేల్ కథం దుకాన్ బంద్ అంటూ పాడుకుంటూ వస్తున్నాడు. వాణ్ణి చూసి అందరు నవ్వుతూ ఇంటిల్లిపాది శృతి కలిపారు.